మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మనము మొక్కల్లో చేసినటువంటి రకరకాల పనులేంటి, తర్వాత మనము మిద్దె తోటలో మొక్కలు పెట్టుకున్నప్పుడు స్లాబ్ అనేటువంటి లీక్ అవ్వకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేటువంటి ఈ రోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసేయండి. నేను ఇక్కడ మీకు నా వెనకాల చూస్తే ఫ్లోర్ అంతా వైట్గా కనిపిస్తుంది కదా, ఎందుకంటే అది వాటర్ ప్రూఫ్ అనమాట. అంటే మనకి వర్షం పడినప్పుడు కానీ, మనం రోజు మిద్దె తోటలో మొక్కలకు వాటర్ పోసినప్పుడు కానీ, లేదంటే మనము ట్యాంక్లో నీళ్ళు పోస్తాం కదా వాటర్ ట్యాంక్లో, అప్పుడు వచ్చినటువంటి వాటర్ ఉంటాయి కదా ఎక్సెస్ వాటర్, అవి కానీ లీక్ అవ్వకుండా ఉండడం కోసం వాటర్ ప్రూఫ్ అయితే పెయింటింగ్ వేయించాము. అందుకోసమని అన్ని అక్కడక్కడక్కడ అన్ని సామాన్లు కనిపిస్తాయి. అవి రేపటి వరకు మళ్ళీ ఇదేం జాగ్రత్తగా దాన్ని పంపించేసేయాలి. అయితే ఈరోజు మనం మిద్దె తోట ఎలా ఉంది అంటే క్లీన్ చేయకుండా ఎలా ఉంది ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. అబ్బా చూసైతే ఏం తిట్టుకోకండి. రేపు ఎల్లుండి వరకు మిద్దె తోట మళ్ళీ క్లీన్ చేసేస్తాను, యథాస్థానానికి మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. అప్పుడే మన మిద్దె తోట అందంగా కనిపిస్తే, అట్లే వదిలేసినాం అనుకోండి మళ్ళీ పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, నేను ఏంటంటే ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే మనం మిద్దె తోట స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఎక్కువ ఖర్చుతో స్టార్ట్ చేసామనుకోండి, అది మనకి సక్సెస్ అవ్వకపోతే చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అలా కాకుండా తక్కువ బడ్జెట్లో మన దగ్గర ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ ఐటమ్స్ని వాడుతూ మొక్కలు పెంచుకున్నాం అనుకోండి, మొక్కలు అనేటువంటివి ఈజీగా గ్రో అవుతాయి. అప్పుడు మనకు ఇంకొక నాలుగు మొక్కలు పెంచుకోవాలన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది అనమాట. ఈరోజు నేను చూపించేది ఏంటంటే అంతా కూడా జీరో బడ్జెట్లో మనము మొక్కలు ఎలా పెంచుకోవచ్చు ఏంటి అనుకోండి నా కాన్సెప్ట్ అనమాట. అదేంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇక్కడ నేను ఏంటంటే అన్నీ కూడా వేస్ట్గా ఉన్నటువంటి వాటర్ బాటిల్స్ని యూస్ చేస్తూ నేనైతే <coughs> మొక్కలను అయితే గ్రో చేసుకున్నాను. మన తోటలో వచ్చినటువంటి ఆకుకూర విత్తనాలు ఉంటాయి కదా, ఆ యొక్క విత్తనాలు అయితే డ్రై చేసి పెట్టేసుకుని మనకు కావాలి అనుకున్నప్పుడల్లా అలా మళ్ళీ మట్టిలో చల్లుకున్నాం అనుకోండి, ఈజీగా మొక్కలు అయితే గ్రో అవ్వడం అయితే జరుగుతుంది. <coughs> మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ యొక్క బాటిల్స్ అన్నీ కూడా ప్లాస్టిక్ కంటైనర్స్. మనము ఇంట్లో వేస్ట్గా పాడేసి వాటర్ బాటిల్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ బాటిల్స్ కావచ్చు, అవన్నమాట. వాటిని కొంచెం అందంగా తయారు చేసుకున్నాను. కొంచెం మనకి ఈకో ఫ్రెండ్లీగా కావాలనుకుంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ యొక్క కొబ్బరి చిప్పలకి పైన ఉండేటువంటి ఆ యొక్క పొట్టు ఉంటుంది, అది ఒక్కసారి అంతా గీకేసి దాన్ని కూడా పెయింట్ వేసుకొని మంచిగా అందంగా డిజైన్స్ వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలామంది యూట్యూబర్స్ వీడియోస్ని చూస్తూ చాలామంది అనుకుంటూ ఉంటారు, వీళ్ళకేం పని లేదా పాట లేదా, ఊరికే ఫోన్ పట్టుకొని వీడియోస్ తీసుకుంటూ ఉంటారు అనుకుంటారు. కానీ వీడియోస్ తీసే వాళ్ళకే తెలుస్తుంది తెలుసా దాని యొక్క బాధ ఏంటి అంటే. ఒక వీడియో మేము పోస్ట్ చేయాలంటే ఎన్నో క ఎంతో కష్టంగా వీడియో తీయాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి. ఎడిటింగ్ చేసేటప్పుడు పక్కన ఎలాంటి నాయిస్ ఉండద్దు. ఇంట్లో వాళ్ళు టీవీలు చూస్తూ ఉంటారు, ఫోన్లు చూస్తూ ఉంటారు. వీడియో తీసేటప్పుడు మనము మధ్యలో మధ్యలో వస్తూ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. మనం ఒక వా వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే మనము ఒకే కాన్సన్ట్రేషన్తో చేసి ఆ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వగలుగుతాం. అలా కాకుండా ఇంట్లో వాళ్ళు అటు ఇటు వస్తూ డిస్టర్బ్ చేస్తూ ఉన్నారనుకోండి చాలా కష్టం. కానీ మా యొక్క కష్టాన్ని ఎవరు గుర్తించరు. ఏదైనా ఒక వీడియో షూట్ చేయగానే దాని కిందనైతే నెగిటివ్ కామెంట్స్ పెడతా ఉంటారు. ఏంటంటే ఈ వీడియో బాగాలేదని ఇలా అని అలా అని. కానీ ఆ యొక్క వీడియో తీయడంలో ఎంత కష్టం ఉందో ఆ వీడియో తీసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ముఖ్యంగా యూట్యూబర్స్ అందరికీ తెలుస్తుంది ఆ యొక్క కష్టం ఏంటో. నేను మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇప్పటికి కూడా నన్ను చాలామంది అంటూ ఉంటారు, నీకేం పని లేదా, దాంట్లో ఎన్ని కూరగాయలు వస్తున్నాయి, ఓ పెద్ద మిద్దె తోట మిద్దె తోట అంటావు, దాంట్లో ఏమీ రాకపోయినా కానీ ఊరికే దాంట్లో మస్తు చేస్తున్నట్టుగా మస్తు క్రాప్ వస్తున్నట్టుగా ఫీల్ అవుతావు అని. నాకు నా తా తోటలో ఏం కాపు వచ్చినా రాకపోయినా నా యొక్క ఆ పచ్చటి మొక్కలను చూస్తే మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. మనిషి జీవితంలో ఎంత సంపాదించినా తృప్తి లేకుండా ఉంటే వేస్ట్ కదా. ఒక్కొక్క మనిషికి ఒక విధంగా తృప్తి ఉంటుంది. నాకు ఈ యొక్క మొక్కలను చూస్తే తృప్తిగా అనిపిస్తుంది. ఇదిగో చూడండి, నేనైతే ఇక్కడ అన్ని వేస్ట్ కంటైనర్స్ని వాడుతూ వాటిని మన మిద్దె తోటలో కొంచెం అందంగా తయారు చేసామనుకోండి, మన మిద్దె తోటకి చాలా అందంగా కనిపిస్తుంది. ఈరోజు మన మనల్ని చూసి ఏంటి నీకేం పని లేదా, పని లేక ఈ వేస్ట్ బాటిల్స్కి పెయింట్ వేస్తున్నావు, మొక్కలను పెంచుతున్నావు అన్న వాళ్ళే మన తోటలో పువ్వులు కాయలు కాస్తూ ఉంటే ఏ వీళ్ళ మిద్దె తోట బాగుంది అన్న అనేలాగా మనం చేసుకోవాలి. ఎవరో ఏమో అన్నారని మనం బాధపడుతూ మనం చేసే పనిని ఆపేసామనుకోండి, మన జీవితంలో ఎక్కడ తృప్తిగా ఉండలేము. ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అనేవాళ్ళు ఎక్కడో ఒక దగ్గర అంటనే ఉంటారు, డిస్టర్బ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. దాన్ని వాళ్ళ కర్మకు వదిలేసి మనము మొక్కల్ని పెంచితే మనకు ఏమొస్తుంది, నేచర్ని అయితే ప్రశాంతంగా ఉంచగలుగుతున్నాము. ప్రకృతి ప్రశాంతంగా ఉందనుకోండి, మనకి ఎలాంటి అలజడులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఎన్ని చూస్తున్నాము విపత్తులు, ప్రకృతి విపత్తులు. ఆ యొక్క ప్రకృతి విపత్తులు అన్నింటికీ కారణం ఏంటి, మనం చేసేటువంటి ఈ యొక్క పొల్యూషన్. ఆ పొల్యూషన్ నుండి కొంచెం కాపాడుకోవాలంటే మనం ప్రకృతిలో కొన్ని రకాల మొక్కలను అయితే పెంచుకోవాలి, కొన్ని రకాల మొక్కలను అయితే పెంచుకోవాలి. అలా మొక్కలు పెంచుకోవడం వల్ల మనం ప్రకృతిని కాస్త కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అయితే నేను ఇలా వీటిలో మట్టి, ఎరువు, తర్వాత కార్డ్బోర్డ్ ముక్కలు ఇవన్నింటిని కలిపేసి నేను మట్టిని అయితే నింపేసుకున్నాను. దాంట్లో నేను నా దగ్గర ఉన్నటువంటి జెడ్ జెడ్ ప్లాంట్స్, తర్వాత వచ్చేసి రెయిన్ లిల్లీస్, తర్వాత వచ్చేసి టేబుల్ రోజెస్ వేసాను. ఈరోజు మనకి వాటికి గ్రోత్ ఉండకపోవచ్చు, ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు అవి మంచిగా కిందికి వేలాడుతూ వాటికి పువ్వులు వస్తూ ఉంటాయి చూడండి. అప్పుడు వాటికి వచ్చేటువంటి ఫీల్ సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అవి ఎంత అందంగా కనిపిస్తాయో, చాలా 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 బాగా కనిపిస్తాయి. ఇదిగో చూడండి, ఇలానైతే మనము హ్యాంగ్ చేసుకున్నాం. చూసారు ఎంత మంచిగా కనిపిస్తుందో.